చరిత్ర ఐదవాధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి హరి ఓం ఐదవ అధ్యాయం గురించి ప్రస్తావన శ్రీ గురుని మహిమ విని భక్తి కలిగి ఆయన మహిమ గురించి చింతన చేస్తూ ఆయన దర్శనం కోసం తప్పిస్తున్న నామధారకునికి మొదట స్వప్న దర్శనము తరువాత అవధూత ప్రత్యక్ష దర్శనము కలుగుతాయి ఇది నిర్దిష్టమైన పద్ధతి రాజు సుమతి కూడా దత్త మహిమ తెలిసి ఆయన భక్తులై అతిథులను ఆయన రూపంగా భావించి సేవిస్తుండగా స్వామి భిక్ష రూపంలో మొదట దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు తపస్వి అయిన అత్రి మహర్షికి కూడా దత్తస్వామి మొదట ధ్యానంలో దర్శనమిచ్చి అటు తరువాతనే మానవాకృతిలో అతిథులుగా ఆశ్రమానికి వచ్చినట్లు పదహారు దత్తావతారాల వృత్తాంతంలో దత్త భాగవతంలో ఉన్నది ఆధునిక యుగంలో కూడా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అనుభవము అలానే ఉన్నది అక్కలకోట స్వామి చరిత్రలో కూడా శ్రీ గురుచరిత్ర శ్రీ గురుగీత పారాయణ చేసే ఎందరికో మొదట ఆ మహనీయులు స్వప్న దర్శనమిచ్చి అటు తరువాత వారికి ప్రత్యక్ష దర్శనం లభించడం చూడవచ్చు పారాయణ వలన ముముక్షుత్వము దైవీ సంపద సద్గురు దర్శన అభిలాష మొదట తీవ్రతరమై సేవించుకోగల సంస్కారం కూడా హృదయానికి కలుగుతుంది ఈ నిర్దిష్టమైన పద్ధతి విడిచి మనకై మనమే సద్గురువు కోసం అన్వేషిస్తే కలివైపరీత్యం వల్ల కపట సద్గురువుల బారిన పడడం తథ్యం ఒక మహనీయుడు చెప్పినట్లు మనం అజ్ఞానులం కనుక మన నిర్ణయం ఆ విషయంలో కూడా లోపభూయిష్టంగా ఉండి తీరుతుంది దత్తానుగ్రహం నామధారక శర్మకు సిద్ధుని దర్శనంగా మాత్రమేగాక ఆయన నిత్యమూ చదువుకునే శ్రీ గురుచరిత్ర గ్రంథం రూపంలోనూ అందుండి గురులీలలు శ్రవణం చేసే భాగ్యంగానూ లభించింది ప్రత్యక్షంగా శ్రీగురుని సేవించిన సిద్ధులు వ్రాసినది గనక ఆ గ్రంథం యథార్థంగా దాని రూపంలో పారాయణ సమయంలో సిద్ధుడే మనకు అది చెప్పినట్లు అవుతుంది కనుక తగిన శ్రద్ధతో పారాయణ చేయాలి లేదా శ్రవణం చేయాలి ఇక కథ ఆరంభం నామధారకుడు ఓ మహానుభావ భగవంతుడు కలియుగంలో కూడా రెండుసార్లు అవతరించారు అంటేది కదా వాటిని వివరించండి అన్నాడు అతని శ్రద్ధాభక్తులకు సంతోషించి సిద్ధుడు ఇలా చెప్పాడు మంచిది ఆ కథలు వినడం వలన నీకెంత ప్రయోజనమో అవి చెప్పడం వలన నాకు అలాంటి ప్రయోజనమే కలుగుతుంది కనుక చెబుతాను శ్రద్ధగా విను ధర్మాన్ని ధర్మాత్ములను రక్షించి దుష్టుల దౌష్ట్యాన్ని రూపుమాపడానికే భగవంతుడు తన లీల చేత మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడు ఈ కలియుగంలో కూడా అలానే ఇప్పుడు మనం కూర్చున్న గంధర్వపురానికి తూర్పు దిక్కున దూరంగా పవిత్ర గోదావరి సమీపంలో ఉన్న పిఠాపురము అనే అగ్రహారములో ఆయన అవతరించారు పిఠాపురంలో అప్పల రాజు శర్మ సుమతి అనే పుణ్య దంపతులు ఉండేవారు వారు బ్రాహ్మణులు ఆపస్తంభ శాఖకు చెందినవారు దత్తభక్తులు వారికి ఎందరో పిల్లలు పుట్టారు కానీ అందరూ చనిపోగా ఇద్దరు మాత్రమే బ్రతికారు వారిలో ఒకడు కుంటివాడు మరొకడు గుడ్డివాడు తర్వాత కూడా ఇద్దరు పిల్లలు పుట్టి చనిపోయారు నిత్యము భిక్షకై వచ్చేవారిని శ్రీ దత్తరూపాలుగా భావించి వారు భిక్ష సమర్పించేవారు ఒక అమావాస్య నాడు వారింట్లో బ్రాహ్మణులను పిలిచి శ్రాదకర్మ ప్రారంభించారు అలాంటి రోజున బ్రాహ్మణ భోక్తలు భోజనం చేయకముందు మరెవ్వరూ భోజనం చేయరాదని శాస్త్రం కానీ ఆనాడు బ్రాహ్మణులకు భోజనం వడ్డించకముందే వారింటికి దండ కమండలాలు ధరలి అయిన ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు శ్రాద్ధ కలాపంలో నిమగ్నుడై ఉన్న ఇంటి యజమానికి సంగతి తెలియదు ఇల్లాలైన సుమతి ఆ వచ్చిన యతీంద్రుడు శ్రాద్ధభోక్త అయిన పరమేశ్వరుడే అని తమ కులదైవమైన శ్రీ దత్తాత్రేయుడేనని విశ్వసించి ఆయనకు భిక్ష ఇచ్చినది ఆమె భక్తి విశ్వాసాలకు సంప్రీతుడైన ఆ యతీంద్రుడు యథార్థమైన తన దత్తాత్రేయ స్వరూపంలో దర్శనమిచ్చారు నామధారక అప్పటి ఆ స్వామిని చూడడానికి వెయ్యి కన్నులు చాలవు వర్ణించడానికి ఎన్ని వేల నాలుకలైనా సరిపోవు రెండు చేతులలో శంఖ చక్రాలు రెండు చేతులలో డమరు త్రిశూరాలు మిగిలిన రెండు చేతులలోనూ జపమాల కమండలాలు ధరించి ఆరు బాహువులతో మూడు ముఖాలతో స్వామి వెలిగిపోతున్నాడు వెండి కొండవలే తెల్లని కాంతితో ఆయన మూర్తి భవించిన శుద్ధ సత్వమా అన్నట్లు ప్రకాశిస్తున్నాడు ప్రపంచంలోని దీనులను ఉద్ధరించడానికి ఆరు చేతుల చాలక అనేకమైన బాహువులే ఆయన శిరస్సు నుండి వచ్చాయా అన్నట్లు ఆయన జటాజూటం నుండి జుట్టు పాయలుగా వేలాడుతున్నది ఆ తుల్ ఆ తల్లి సుమతీదేవి తన జన్మ సార్థకమయ్యేలా ఆ అమృతమూర్తిని వడలెల్లా కళ్ళ చేసుకొని ఆ కన్నులతోనే పానం చేయసాగింది అప్పుడా కరుణామయుడు అప్పుడు ఆ కరుణాకరుడు తల్లి అచంచలమైన నీ విశ్వాసానికి సంప్రీతుడయ్యాను శ్రద బ్రాహ్మణులు భోజనం చేయకముందే నేనే పరమేశ్వరుడు అన్న విశ్వాసంతో భోజనం పెట్టావు నీ అభీష్టం ఏమిటో చెప్పు నేను తప్పక నెరవేర్చగలను అన్నాడు స్వామి మాటలు అమృతధారలై ఆమె చెవుల ద్వారా శరీరంలోకి సర్వధాతువుల్లోకి ప్రవేశించాయి ప్రవహించాయి జగన్మోహనమైన శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనంతో ఆమె కన్నులు ఆయన యొక్క అమృత వాక్కులు వినడం వలన ఆమె చెవులు బ్రహ్మవాక్కులైన వేదాలను వినిన ఋషి సత్తముల చెవుల వలె పరమ పావనమయ్యాయి ఆమె కృతజ్ఞతతో పరమాత్మ యోగులను కూడా ముగ్ధులను చేసేలా దర్శనమిచ్చావు అంతేగాక నా చేతి అన్నం స్వీకరించావు ఇంతకంటే నాకేమి కేవాలి నాకేమి కావాలి నేను ధన్యురాలను ఈనాటి శ్రార్థ దేవతలైన మా పితృదేవతలు కూడా ధన్యులయ్యారు నీవు భక్తుల కోరిక ఈడేర్చే కల్ప వృక్షానివి నీవు నన్ను తల్లి అని సంబోధించావు గనక నేను ప్రత్యేకంగా నిన్ను వరం అడగవలసిన పనిలేదు నీవిచ్చిన మాటను నిలుపుకో చాలు అన్నది భక్తి శ్రద్ధల వలన జాగృతమైన ఆమె బుద్ధి శక్తికి ఆశ్చర్యచకితుడైన శ్రీ దత్తాత్రేయ ఇది వరకు అత్రి మహర్షి అడిగినట్లే ఈమె కూడా లోకానుగ్రహార్థమైన కోరిక కోరుతున్నది అనుకున్నాడు ఆయన అమ్మ నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు కానీ నీవు పుత్రవ్యామోహంతో అతని మా అతని మాటను పట్టించుకొనక నీవు చెప్పినట్లే అతడు చేయాలి అని నిర్బంధించకూడదు అతడు చెప్పినదే అక్షరాల అమలు జరపాలి అన్నారు ఆ దర్శనంతో మరింత నిశితమైన బుద్ధిశక్తి కలిగిన ఆమె స్వామి నేను మానవ మాతృరాలిని నాకు పుత్ర వ్యామోహం కలగడం సహజం అది లేక మాతృవాంఛ పరిపూర్ణమయ్యేదేలా కనుక పుత్రుడు జన్మించాక సమయానుకూలంగా అట్టి వివేకాన్ని నీవే అనుగ్రహించాలి అని ప్రార్థించింది ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి అంతర్హితులయ్యారు సుమతీదేవి పారవశ్యంతో ఇంటిలోనికి వెళ్ళి పితృశ్రాదాది కార్యకలాపాన్ని కొనసాగిస్తున్న భర్తను పక్కకు పిలిచి స్వామి నేను ఈనాడు ఒక అపరాధం చేశాను చేసిన అపరాధం చెబితే దోషం పోతుంది శ్రాద బ్రాహ్మణులు ఇంతవరకు భోజనం చేయలేదు కదా కానీ ఇప్పుడే ఒక సన్యాసి వచ్చి భిక్ష ఆయనే యజ్ఞపతి శ్రాద ఫలభోక్త అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అని భావించి భిక్ష ఇచ్చాను ఆయన సంతోషించి తన నిజరూపమైన దత్తాత్రేయ స్వామిగా దర్శనమిచ్చారు అని చెబుతూ ఉంటే ఆమె శరీరం రోమాంచితమై కంఠం గద్గదమై కన్నులు ఆనంద బాష్పాలతో నిండాయి ఆ మాటలు విన్న రాజు శర్మ ఆమె ముఖంలో తాండవిస్తున్న ఆనంద పార్యవశ్య పారవశ్యానికి ఆశ్చర్యచకితుడై సంతోషంతో సాధ్వి మనం బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ శ్రాద్ధకర్మను యజ్ఞభోక్త అయిన విష్ణువు కదా అర్పిస్తాము అటువంటి అప్పులు నీవు పెట్టిన భిక్ష భగవంతుడే స్వయంగా గ్రహించాడంటే అది మన మహద్భాగ్యం కేవలం అది నీ విశ్వాస ఫలమే నీవు చేసిన ఈ మంచి కార్యం వలన నీవేగాక అందరమూ కృతార్థులమయ్యాము శ్రీ దత్తాత్రేయ స్వామి మధ్యాహ్న సమయంలో అనేక రూపాలలో భక్తులను ఉద్ధరించడానికై అతిథువులే సంచరిస్తుంటాడని విన్నాము ఆచరణలో జరిగిన లోపం వలన అతిథి ఆకలితో తిరిగిపోతే సాక్షాత్తు ఆ శ్రీహరి తిరిగిపోయినట్లు నీవు చేసిన పని ఎంతో కళ్యాణకరమైనది అని ప్రశంసించాడు అప్పుడు ఆ పరమసాధ్వి తనకు స్వామి వరమిచ్చిన సంగతి వివరంగా చెప్పింది రాజు శర్మ ఆనందభరితుడై కళ్యాణి నీవు మన వంశానికి ప్రపంచానికి కూడా మంగళకరమైనదే కోరావు నేను ధన్యుణ్ణి అని ఆమెను మనసారా అభినందించి మిగిలిన శ్రాద్ధ కళాపాన్ని యథావిధిగా పూర్తి చేశాడు త్వరలో ఆ సతీ త్వరలో ఆ సుమతీ తల్లి సుమతీదేవి గర్భం ధరించి ఒక భాద్రపద చతుర్థి నాడు ఉదయం శుభముహూర్తంలో కాలాతీతుడు పుట్టుక లేనివాడు అయిన భగవంతునికి పుట్టుకనిచ్చింది దైవజ్ఞులు ఆ శిశువు యొక్క జన్మ లగ్నము గ్రహస్థితి గణించి సాక్షాత్తు కల్పవృక్షమే వారింట వెలసిందని సాక్షాత్తు దత్తాత్రేయుడే అవతరించాడని అన్నారు రాజు శర్మకు కలిగిన అదృష్టాన్ని పూర్వం అత్రిమహర్షికి ప్రాప్తించిన మహద్భాగ్యంతో పోల్చారు ఆ శిశువు పాదాలలో దివ్య చిహ్నాలు మొదలైన శుభ లక్షణాలతోనూ అప్రతిమాన తేజస్సుతోనూ ప్రకాశిస్తుడం వలన ప్రకాశిస్తూ ఉండడం వలన అతనికి శ్రీపాదుడు అని నామకరణం చేశారు నామధారగా అది కలయుగంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారం పుట్టింది మొదలు శ్రీపాదస్వామి శుక్లభక్ష చంద్రునిలాగా అందరికీ ఆహ్లాదాన్ని అందిస్తూ ఆనందం చిందిస్తూ ముద్దులు మూటగడుతో పెరిగి ఎనిమిదేళ్ల వాడయ్యాడు అతని ముద్దు ముచ్చటలు తల్లితండ్రులేగాక ఆ ఊరి వారందరూ తనివి తీరా అనుభవించారు అతని పాదస్పర్శతో ఆ ఊరు అతని జననము బాల్య జీవితాల వలన ఆ పవిత్ర గోదావరి ప్రాంతము ఎంత ధన్యత పొందాయో చెప్పతరమా ఎనిమిదవ ఏటా అతని తల్లిదండ్రులు ఒక శుభముహూర్తంలో అతనికి ఉపనయనం చేశారు సామాన్యంగా అటు తర్వాత అటువును తగిన గురువు వద్ద అధ్యయనం చేయిస్తే గానీ వేదం రాదు కానీ ఈ శ్రీపాద స్వామి తనకు ఉపనయనమైన మరుక్షణమే శిష్యులకు పాఠాలు చెప్పి వెనుక శ్రీ దత్తాత్రేయ స్వామి సుమతీదేవికి ఇచ్చిన మాట యథార్థము అని నిరూపించుకున్నాడు ఇది ఆ భగవంతుడికి తప్ప వేరొకరికి సాధ్యమా ఇలా శ్రీపాదుడు పదహారేండ్ల ప్రాయముగలవాడయ్యాడు ఇంతలో రాజు శర్మ తన కుమారుడికి వివాహం చేయాలని కన్యాన్వేషణ చేయసాగాడు అది తెలిసి ఒకనాడు శ్రీపాదస్వామి తండ్రితో నాయనా నీవు నాకు వివాహం చేయడానికై తగిన కన్య కోసం అన్వేషించనవసరం లేదు సర్వ శుభలక్షణాలు కలిగి నాకు తగిన కన్య సిద్ధంగా ఉన్నది ఆమె పేరు ఆమె పేరు యోగశ్రీ నేను ఆమెను చేపట్టి సన్యాసినవుతాను నేను శ్రీవల్లవుడను కనుక నాకు సంతానం లేకపోయినా నిత్యముక్తుడు అనే నిశ్చయంగా చెప్పాడు ఆ తండ్రికి ఆ మాటలు మనస్తాపాన్ని కలిగించాయి కన్నుల నీరు కారుతుంటే రాజు శర్మ గద్గద స్వరంతో పెళ్ళు బుగుతున్న పుత్రవ్యామోహంతో స్వామితో ఇలా వాపోయాడు అబ్బాయి నీవు కనుక సన్యసించి మా దగ్గర లేకుండా పోతే మేము నీటి నుండి బయటపడిన చేప పిల్లలవలే శోకంతో విలువలేలాడి మరణిస్తాము నీవు సాక్షాత్తు పరమేశ్వరుడు అయినా మా పుణ్యం వల్ల మాకు బిడ్డవై జన్మించావు అట్టి నీవే తల్లిదండ్రులమైన మమ్మల్ని శోకసాగరంలో ముంచి వెళ్ళిపోవడం ఉచితమైన భగవంతుడవు ధర్మగోప్తవు ధర్మరక్షకుడవు అయిన నీవే పుత్రధర్మాన్ని నిర్వహించుకుంటే ఎలా నామధారక ఈ దంపతులకు స్వామియే గాక కుంటివాడు గురుడివాడు అయిన మరి ఇద్దరు ఉన్నారు కదా రాజు శర్మ ఆ ఇద్దరిని శ్రీపాదస్వామి వద్దకు తెచ్చి నాయన నిన్ను స్మరించడం చేతనే సంసారబంధం తొలగిపోతుంది కానీ అవిటివారైన నీ సోదరులిద్దరినీ చూచినప్పుడు మాత్రం మాకు మరలా ఈ సంసార బంధాలు పెనవేసుకుంటాయి వీరితో మా గతి ఏమి అని దుఃఖించాడు సుమతీదేవి కూడా వస్తున్న దుఃఖం అరచుకుంటూ శ్రీపాదుని సమాధానం కోసం ఎంతో ఆర్తితో ఎదురు చూచింది వారి బాధను గుర్తించిన స్వామి అన్నలిద్దరినీ తన అమృతహస్తంతో స్పృహించారు స్పృశించారు సంజీవి చేత చనిపోయిన వారికి వచ్చినట్లు స్వామి స్పర్శచేత తక్షణమే వారిద్దరూ పాద నేత్రవంతులై సుందర సుకుమారమైన రూపాలతో ప్రకాశింపసాగారు సర్వతంత్ర స్వతంత్రుడు సకల జగన్ అయిన భగవంతుని మహిమకు సాధ్యాసాధ్యాలు లేవు ఈ అద్భుత సన్నివేశం కన్నులారా చూచిన ఆ తల్లిదండ్రులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడన్న భ్రాంతి పటాపంచలైంది అతడు లేని చోటే లేదు కనుక అతడు తమ దగ్గర లేకుండా పోతున్నాడన్న వ్యామోహం అంతరించింది ఈ ప్రపంచమంతా తన సంతానమే అయినా ఆ ప్రభువును తమ పుత్రుడు అని భ్రమించి ఇంత కట్టి పెట్టుకునడం అపరాధమని తోచి సుమతీదేవి స్వామినిలా ప్రార్థించింది ప్రభు నీ మాయచేత నీవు నా పుత్రుడు అని భ్రమించాను నీకు పాలిచ్చి పెంచడం వల్ల నీవు సర్వలోకాలను పాలించే జగన్మాతకు ప్రభువు అన్న సంగతి మరిచాను అనంతకోటి బ్రహ్మాండాలు నీ అందే ఇమిడి ఉన్నాయి నా భ్రాంతి తొలగించు అప్పుడు ఆయన తన యథార్థ రూపాన్ని తల్లికి మరొక్కసారి దర్శింపజేశాడు ఆ దివ్య మనోహర మంగళ సుకుమార సుందరమూర్తి ఆమె చూస్తుండగానే కోటి సూర్యుల కాంతితో కోటి చంద్రుల చలదనంతో చూచేవారి దేహాలలోని ప్రతి అణువును అమృతంతో ముంచివేసేలా దర్శనమైంది అప్పుడు స్వామి అన్నాడు అమ్మా నీవిప్పుడు దర్శించిన రూపాన్ని నిరంతరము ధ్యానిస్తూ ఉండు త్వరలో నీవు ఈ అజ్ఞానాంధకారాన్ని దాటి నా సాయుధ్యం పొందగలవు ఈ కొడుకులిద్దరూ నూరేళ్లు సుఖంగా జీవించి మిమ్మలను భక్తితో సేవిస్తారు వీరికి విద్య సంపద కొడుకులు మనుమలు అన్నీ పుష్కలంగా సమకూరుతాయి వీరు కూడా లోకబంధ్యులవుతారు ఆ సోదరులిద్దరూ స్వామిని భక్తితో స్థితిస్తూ ఉంటే వారితో ఆయన మీరు తల్లిదండ్రులను ప్రత్యక్ష దైవాలుగా భావించి సేవించి తరించండి నేను సన్యసించాలి అని చెప్పి తన తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేసి వారి అనుజ్ఞ తీసుకుని వెంటనే సన్యసించి పాదచారి అయి ద్వారక కాశీ బృందావనము మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ బదరీ వెళ్ళి అటు తర్వాత గోకర్ణ క్షేత్రానికి చేరాడు అక్కడ మహాబలేశ్వర లింగ రూపంలో సాక్షాత్తు శంకరుడై నివసిస్తూ ఉంటాడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించిన వారు గణేశ్వరుడు ఆ క్షేత్రం సజ్జనులకు నిలవు అందువల్లనే ఆ క్షేత్రాన్ని సజ్జనులను ఉద్ధరించడానికే శ్రీపాదస్వామి అఖుకు వెళ్ళారు అని సిద్ధుడు చెప్పాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ ఐదవాధ్యాయం సమాప్తం జై గురుదత్త